అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel Positive Vibes in Telugu. మనం కొందరిని ఎంత దూరం పెడితే అంత మంచిది, లేకపోతే మన మంచితనాన్ని కూడా చేతకానితనంలా చూస్తారు. నీతిగా బతికేవాడికి నిందలు ఎక్కువ, ఇక బాధ్యతగా బతికేవాడికి బాధలు ఎక్కువ. నిజమే కదా? నువ్వు ఆలోచించవలసింది గాయం గురించి కాదు, ఎలా కోలుకోవాలి అని ఆలోచించు. పడిపోవడం గురించి కాదు, ఎలా నిడపో నిలబడాలి అని ఆలోచించాలి. పడిపోతే పైకి లేపేందుకు ఎవ్వరూ రారు అని గ్రహించిన వాడు ప్రతి వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి ఆలోచించి వేస్తాడు. నువ్వు ఒక నిర్ణయం నిర్ణయం తీసుకున్నాక మార్గం ఎలా ఉన్నా సరే గమ్యం తప్పక చేరాల్సిందే. చావు బ్రతుకులు అనేవి ఎక్కడో ఉండవు, ధైర్యంలోనే బ్రతుకుతూ ఉంటుంది. అలాగే భయంలో చావు ఉంటుంది. అందుకే ఎప్పుడు ఎల్లవేళలా ధైర్యంగా ఉండాలి. మనం దారిలో పడిపోతే ఎవ్వరూ చూడకముందే లేచి నిలబడాలి. అదే జీవితంలో పడిపోతే అందరూ చూసేలా లేచి నిలబడాలి. నీకు ఇష్టం ఉంటే చేదు కూడా తీయగానే అనిపిస్తుంది. అదే నీకు కష్టం అనిపిస్తే, ఇష్టం లేకుండా ఉంటే దూది కూడా భారంగానే అనిపిస్తుంది. నీ విలువ ఎవ్వరికి అర్థం కాదో వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. ఎవరైతే నీ విలువను అర్థం చేసుకుంటారో, అలాగే ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళను అశ్రద్ధ చేయవద్దు. నిజంగా మీ మంచి కోరే వారే అయితే మీరు మీ గురించి ఇంకో మనిషి దగ్గర చెడు అనేది మాట్లాడరు. నువ్వు మార్గమధ్యంలో రాయిలా ఉండకు, ఎవరో ఒకరు తన్నేస్తారు. ఊరి చివర కొండలా ఉండు, తాకటానికి కూడా ఆలోచిస్తారు. వ్యక్తిత్వం అనేది రాతల్లో రాసేది కాదు, అలాగే మాటల్లో చెప్పేది కాదు, చేతల్లో అలాగే నడతల్లో చూపగలం మాత్రమే. ఈ సమాజం చెడ్డది కావచ్చు, కానీ అడుగడుగునా మోసం జరగవచ్చు. కానీ నువ్వు మంచిగా ఉండాలి అనుకుంటే ఏ దుష్టశక్తి కూడా నిన్ను ఆపలేదు. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలాన్ని పోగొట్టుకుంటే ఏ బంధము నీకు తోడుగా ఉండదు. మిమ్మల్ని అవమానించే వాడిని మీ దగ్గరకు రానివ్వకండి. అలాగే మిమ్మల్ని అవమానించే వాడి దగ్గరకు మీరు ఎప్పుడూ వెళ్ళకండి.
అనుకున్నవన్నీ జరిగితే మనిషి ఈ భూమి మీద అస్సలు నిలబడడు. అందుకే భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక వెల్తి అనేది ఉంచుతూనే ఉంటాడు. ఏ వ్యక్తి అయినా ఎప్పుడు కూడా పూర్తిగా ముక్కు సూటిగా ఉండకూడదు. ఎందుకంటే ప్రవాహంలో ముందుకు కొట్టుకుపోయేవి సూటిగా ఉండే చెట్లే కానీ వంగి ఉన్న దర్భలు కావు. అంతే కదా. ఏదో ఒక రోజు తెలిసిపోతుందని తెలిసి కూడా తెంచుకోలేనంత బంధం పెంచుకోవడమే మనిషికి ఉండే అతి పెద్ద బలహీనత. నువ్వు తలదించుకుంటే గౌరవం, తల వంచుకుంటే బానిసత్వం. అర్హత లేనివాడికి గౌరవం ఇస్తే వాడి నిన్ను బానిస అనుకుంటాడు. కొద్ది కోరికలతో, చిన్న చిన్న విషయాలతో తృప్తి పడడమే ఉత్తముడి యొక్క లక్షణం. ఖర్చు విలువ తెలియకుండా అర్ధాంగిని, కష్టం విలువ తెలియకుండా కుమారుణ్ణి, బంధం విలువ తెలియకుండా కూతురిని ఎంత పెంచినా వ్యర్థమే. మీ యొక్క బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం. కానీ మీ యొక్క గుణం ఉపయోగించి ఎదుటివారి మనసు గెలవడం చాలా కష్టమే. భయాన్ని బందీ చేస్తేనే ధైర్యం దారి చూపుతుంది. ఏ పరిస్థితుల్లోనైనా మంచిగా ఆలోచించే మనిషి ఏ విషం కూడా అస్సలు చంపలేదు. ప్రతి విషయానికి చెడు భావంతో చూసే వ్యక్తిని ఏ ఔషధం కూడా బాగు చేయలేదు. మీ దగ్గర ఏమీ లేనప్పుడు మీకు ఉండే ఓపిక, అలాగే మీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు మీ యొక్క ప్రవర్తన, ఈ రెండు విషయాలు మీరు ఎలాంటి వారో తెలియచేస్తాయి. తలరాతను ఎప్పుడు కూడా నిందించకండి. ఒక కష్టం నిన్ను బాధిస్తే వంద సంవత్సరాలు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఒకరు బాగుపడితే చూడలేని వారు తాము బాగుపడ్డా అస్సలు సుఖపడలేరు. ఈ సమాజం చాలా విచిత్రమైనది. ఇక్కడ అబద్ధాలు చెబితేనే బంధాలు నిలబడతాయి, నిజం చెప్తే విరిగిపోతాయి. మీ యొక్క నిజాయితీ, ధైర్యం, అలాగే తెలివితేటలు ఇవేవి మిమ్మల్ని గెలిపించలేనప్పుడు మీ ఓర్పు, సహనం మాత్రమే మిమ్మల్ని గెలిపించగలవు. ఓర్పుగా పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు. నీ శ్రమ ఎప్పటికీ వృధా కాదు. ఓర్పుగా పనిచేసి చూడు, నీ శ్రమకు తగ్గ ఫలితం తప్పకుండా దక్కుతుంది. ఎదుటి వాళ్ళలో తప్పు వెతకడమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవ్వరూ మిగలరు. ఎవ్వరిని తప్పు పట్టకూడదు, అలాగే ఎవరిని నిందించకూడదు. ఎవరి పరిస్థితులు వారివి.
మీరు విమర్శలను వినయంగా స్వీకరించినప్పుడే విజయం మీ వెంట నవ్వుతూ వస్తుంది. జీవితం నిజాయితీపరులని ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది. విమర్శించేవాడు దిగజారుతాడు, విశ్లేషించేవాడు ఎదుగుతాడు. ఆహారం లేకుండా ఒక రోజంతా ఉండొచ్చు, కానీ ఆప్యాయత లేని చోట ఒక్క అరక్షణం కూడా అస్సలు గడపలేము. కింద పడకుండా ముందుకు సాగడంలో గొప్పతనం ఏమీ ఉండదు. కింద పడిన ప్రతిసారి కూడా లేచి నిలబడి ముందుకు సాగడంలోనే గొప్పతనం అనేది ఉంటుంది. పట్టరాని సంతోషాన్ని, అలాగే భరించలేని బాధని నీకు ఎక్కువగా ఇచ్చేది నువ్వు ప్రేమించిన వారే. మంచివాడి కోపం మంచులాంటిది, వెంటనే కరిగిపోతుంది. చెడ్డవాడి కోపం నిప్పులాంటిది, ఎప్పటికైనా సరే కాల్చివేస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైనా సరే వ్యక్తిత్వంలో ఆకట్టుకోవాలే కానీ అందంతో మాత్రం కాదు. ఎందుకంటే అందం జీవితాంతం ఉండదు కాబట్టి, గొప్ప వ్యక్తిత్వమే శాశ్వతం కాబట్టి. మీరు ఎవరి కోసం ఏడవద్దు. మీరు ఏడ్చినంత మాత్రాన వాళ్ళు మీ వాళ్ళ కారు కదా. వాళ్ళు మీ వాళ్ళైతే మిమ్మల్ని ఎప్పటికీ ఏడిపించరు కదా. నువ్వు సులభంగా నోరు జారిన మాటలే మనసుని బలంగా బాధ పెడతాయి. నీతిని నమ్ముకున్నవాడు చెప్పుడు మాటలకు అస్సలు లొంగడు. నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతుల్లో అస్సలు ఉండడు. ఏ వ్యక్తికైనా చెడు ఆకర్షించినంత తొందరగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు చెడు సుఖాలతో మొదలై కష్టాలతో ముగుస్తుంది. కానీ మంచి మాత్రం కష్టాలలో మొదలై సుఖంగా బ్రతికేలా చేస్తుంది. ధీరులు ఎప్పుడు కూడా తమకు కావలసింది స్వయంగా సంపాదించుకుంటారు. ఒకరి నుంచి తీసుకోవాలి అనుకోరు. ఆదాయానికి మించి ఖర్చు, ఎదుటి వారిలా బ్రతకాలనే ఆశ మనిషికి రెండు ప్రమాదాలే. ఒకటి నిన్ను అప్పుల పాలు చేస్తుంది, రెండవది నీ సంతోషాన్ని నీకు దూరం చేస్తుంది. గుర్తుంచుకోవాలి, గర్వమే మనిషి యొక్క పతనానికి కారణం. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసిన వారు ఇతరులది ఎప్పుడూ దోచుకోరు. ఇవ్వడంలో ఉన్న ఆనందం తెలిసిన వారు ఉన్నది ఎప్పుడూ దాచుకోరు. జీవితం అనేది ఒక ప్రశ్న లాంటిది, దానిని ఎవ్వరూ సమాధానం చెప్పలేరు. చావు అనేది సమాధానం లాంటిది, దాన్ని ప్రశ్నించే ధైర్యం ఎవ్వరూ చేయలేరు. ఒక మంచి పుస్తకం అలాగే ఒక మంచి మనిషి అంత తొందరగా అర్థం కారులే, లోతుగా చదవాల్సిందే. మీ ముందు ఒక మాట, మీ వెనుక ఒక మాట మాట్లాడే వ్యక్తులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. దీపం మీద కోపం వస్తే చీకటయ్యేది నువ్వే.
అన్నం మీద కోపం వస్తే ఆకలయ్యేది నీకే, కడుపు మాడేది నీకే. కాబట్టి నీకు ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది కూడా నువ్వే. నువ్వు చేసిన మంచి పనిలో కూడా చెడును వెతికే మహానుభావులు నీ పక్కనే ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి వారి వారి గురించి. ఆ భగవంతుడు నీకు ఒక దూ ఒకటి దూరం చేస్తున్నాడు అంటే అంతకంటే గొప్పది నీకు ఇవ్వబోతున్నాడు అని అర్థం. ఎవరి కోసము మిమ్మల్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీకోసం అన్నిటినీ మార్చుకునే వ్యక్తిని మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దు. మర్యాదగా వినాలి, వివేకంగా సమాధానం చెప్పాలి, పక్షపాతం లేకుండా నిర్ణయం తీసుకోవాలి. ప్రతి మనిషికి అవసరం. ఎప్పుడు నీ వైపే ఆలోచించుకుంటూ ఉంటే నీ జీవితంలో నువ్వు తప్ప మరెవ్వరూ ఉండరు. అప్పుడప్పుడు ఎదుటి వారిని దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తేనే నీకంటూ నలుగురు మిగులుతారు. సంస్కారం బాగుంటే గౌరవం పెరుగుతుంది, మాట బాగుంటే మర్యాద పెరుగుతుంది, నడవడిక బాగుంటే మంచి సంబంధాలు పెరుగుతాయి. ఎవరూ చూడటం లేదని తప్పు చేయకూడదు, అందరూ చూస్తున్నారని అప్పు చేయకూడదు. జీవితంలో రెండు ప్రమాదాలే.